హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్ అర్జే.
అందరికీ నమస్కారం.
నేను మీ చైత్య, సిక్స్త్ క్లాస్.
నేను మీ జాషువా, సేమ్ క్లాస్.
మనిషికి చదువే అందాన్ని, ఆనందాన్ని, గౌరవాన్ని, సౌకర్యాలను కలిగిస్తుంది. విద్యే తరగని ధనం. విదేశాలలో విద్యే బంధువులా తోడుంటుంది. రాజసభలలో పూజార్హత విద్యకే కానీ ధనమునకు కాదు.
అలాంటి గొప్ప విద్యను మాకు అందిస్తున్న మా విద్యా సంస్థకు, ఇలాంటి మంచి విద్యా సంస్థను మాకు అందించిన మా తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అవునండి, కేవలం పుస్తకాలలో ఉండే విషయాలే చదివించడం కాకుండా విద్యతో పాటు వివేకాన్ని, ప్రోత్సాహాన్ని, ప్రత్యేక శ్రద్ధను ఇచ్చే ఆక్స్ఫర్డ్ను అందించిన మా అమ్మా నాన్నలకు చాలా చాలా ధన్యవాదాలు.
ఆ ప్రత్యేక శ్రద్ధ ఏంటో కొంచెం వివరిస్తావా? నాకు తెలుసు అనుకో, కానీ అందరికీ అర్థమవ్వాలిగా.
తప్పకుండా. ప్రార్థనతోనే ప్రాధాన్యతనిచ్చే విజ్ఞాన వీచికలు, వెనుతట్టి ప్రోత్సహించు ఓఎంటీలు. ప్రార్థనతోనే ప్రాధాన్యతనిచ్చే విజ్ఞాన వీచికలు, వెనుతట్టి ప్రోత్సహించు ఓఎంటీలు. మేధస్సు పెంచే అబకసులు, ఆకర్షించే యాక్టివిటీలు. మేధస్సు పెంచే అబకసులు, ఆకర్షించే యాక్టివిటీలు. లలిత కళలు, యోగాలు ఎరుకేలండి. వెనుకబడిన వారికి ఆక్స్ఫర్డ్ అమ్మవునండి. లలిత కళలు, యోగాలు ఎరుకేలండి. వెనుకబడిన వారికి ఆక్స్ఫర్డ్ అమ్మవునండి.
నువ్వు సూపర్ భయ్యా, సింపుల్గా ఆక్స్ఫర్డ్ డైట్ ప్లాన్ చెప్పేశావు. మరి నేను కూడా మనం నేర్చుకున్న విషయాలలో ఒక ఆణిముత్యాన్ని అందించనా?
ఇంకెందుకు ఆలస్యం, కానీ కానీ.
క్షణక్షణము విద్యను, కణకణము ధనమును సంపాదించాలట. అంటే విద్య నేర్చుకునేటప్పుడు ఒక్క క్షణం కూడా వృధా చేసుకోకూడదు. అలాగే ధనము సంపాదించేటప్పుడు ఒక్క కణము కూడా జార విడుచుకోకూడదు. అంటే ఆ ఒక్క రూపాయే కదా అని వదిలేసుకోకూడదు. ఇవన్నీ నిత్య సత్యాలే, మర్చిపోకండి.
బ్రతుకు తెరువుకు అవసరమైంది నువ్వు చెప్పావు, అసలు బ్రతకడానికి అవసరమైంది నేను చెప్తాను.
మరెందుకు ఆలస్యం, త్వరగా చెప్పు.
కాలుష్యపు
వెల్లువలో కాలాన్ని నెట్టేస్తూ, ఓజోను పొరకెన్నో గాయాలు చేసేస్తూ,
ఆక్సిజన్ కొరతలోకి
భవిష్యత్తును నెట్టేస్తూ, కూర్చున్న కొమ్మ నరుకు వైఖరిని అరికట్టి,
నువ్వు మారి చూడు, నడక మార్చి చూడు, నువ్వు మారి చూడు, నడక మార్చి చూడు,
నాటు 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 మొక్క నాటు,
నాటు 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 నాటు
చక్కనైన మొక్క ఒక్కటైన నాటు,
నాటు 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 మొక్క నాటు, నాటు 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 నాటు
వేతనైన మొక్క ఒక్క.
నాటు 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 వేపు మర్రి లాంటి మొక్కలెన్నో నాటు. పుడమి తల్లి నవ్వేలా పూల మొక్క నాటు నాటు. తరాలన్నీ మురిసేలా ఫలాలిచ్చు మొక్క నాటు. రైతన్నకు ప్రతినిధిలా మొక్కలెన్నో నాటు నాటు. నాటు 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 మొక్క నాటు. నాటు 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 చక్కనైన మొక్క ఒక్కటైన నాటు. నాటు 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 మొక్క నాటు. నాటు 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 చక్కనైన మొక్క ఒక్కటైన నాటు. నాటు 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 వేపు మర్రి లాంటి మొక్కలెన్నో నాటు. అదండి విషయం. మనకు ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఔషధాలు ఇచ్చే చెట్లను నిర్దాక్షిణ్యంగా కొట్టేస్తుంటే భావితరాలకు మిగిలేది ఎడారే.
అందుకే భయ్యా, ఒక చెట్టు కొడితే 10 మొక్కలు నాటాలని చట్టం రావాలి.
నువ్వు సరిగ్గా చెప్ప. ప్రతి ఒక్కరూ మాతృభూమిపై ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేయాలి.
ఏమని?
పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఏ సందర్భమైనా ఓ మొక్క నాటాలని.
మరెందుకండి ఆలస్యం? మనం ఎలా కలుసుకున్న ఈ శుభ సందర్భంగా ఇంటికి వెళ్ళగానే ఒక చక్కని మొక్క నాటేయండి. పనిలో పని అశ్రద్ధ చేయకండి. చెట్లే ప్రగతికి మెట్లు.
చెట్లను పసిపిల్లల వలె సంరక్షిస్తే అవి అమ్మా నాన్నల వలె మనకు జీవం పోస్తాయి.
వృక్ష రక్షతి రక్షితః.
ధన్యవాదములు.